మూడుముళ్ల బంధం ఎపిసోడ్ మూడు వందల తొంభై తొమ్మిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసుధార దగ్గరికి వచ్చి అటు ఇటు వసుధార షోల్డర్స్ మీదుగా హ్యాండ్స్ని గోడకి పెట్టి సూటిగా వసుధార కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. విరాజ్ని అంత దగ్గరగా చూస్తున్న వసుధార హార్ట్ బీట్ ఒక్కసారిగా రేస్ అవుతుంటే టెన్షన్గా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ మాత్రం అదురుతున్న వసుధార పెదాల వైపు చూస్తూ వసు మెడవంపులో తన ఫేస్ని ఉంచి అలాగే వసుధార మెడపై తన పెదవులని నిలపగా కరెంట్ షాక్ కొట్టినట్లుగా వసుధార అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. తన రెండు చేతి పిడికిళ్ళు బిగించి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ తన చేతిని వసుధార నడుముపై వేసి చిన్నగా ప్రెస్ చేస్తూ మెడ దగ్గర నుండి ముద్దు పెడుతూ అలాగే తన పెదవులని కిందికి తీసుకువస్తుండగా వసుధార ఒక్కసారిగా నో అని గట్టిగా అరుస్తుంది. తను ఎంత గట్టిగా అరిచిందంటే బాల్కనీలో ఉన్న విరాజ్ కంగారుగా రూంలోకి పరిగెట్టుకుని వస్తాడు. అయితే వసుధార రూంలో ఎక్కడా కనిపించకపోయేసరికి వసుధార అని పిలవగానే విరాజ్ పిలుపుకి వసుధార కళ్ళు తెరిచి చూడగా తను ఇంకా వాష్రూంలోనే ఉండడం చూసి షాక్ అవుతుంది. అదంతా తన కలని అర్థమవుతుంటే కొన్ని క్షణాలు నిజంగా తన కళ్ళ ముందు జరిగినట్టుగా అనిపించగానే అలాగే ఆలోచనలో ఉండిపోతుంది. విరాజ్ బయట నుండి వసుధార ఏమైంది అని కంగారుగా అంటుంటే విరాజ్కి ఏం చెప్పాలో అర్థం కాక అది విరాట్ సార్, బల్లి బల్లిని చూసి భయపడ్డాను అని తడబడుతూ చెబుతుంది. అది నిన్నేం చేస్తుంది వసుధార, చాలా భయపెట్టేశావు, అది ఏమీ చేయదు కానీ నువ్వు ఫ్రీగా ఉండు అని చెప్పి విరాజ్ మళ్ళీ బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. ఫ్రీగా ఉండాలా బాబోయ్, ఏంటి ఇలాంటి కల వచ్చింది, ఇంకా ఈ టైగర్ స్పర్శ నా మెడపై ఉన్నట్టు అనిపిస్తుంది. వచ్చిన కలకే ఇలా అనిపిస్తుంటే నిజంగా ఈ టైగర్ నా దగ్గరికి వచ్చి నన్ను కిస్ చేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి విరాజ్ ఇచ్చిన డ్రెస్ వేసుకుని నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి రూమంతా చూస్తుంది. ఇప్పుడు వచ్చిన కల అయితే నిజం కాదుగా, ఒకవేళ నిజమైతే ఏమైంది కానీ అది జరగని పనిలే అని అనుకుంటూ వసుధార రూంలోకి వచ్చి చుట్టూ చూస్తుంది. ఎక్కడా విరాజ్ కనిపించకపోయేసరికి విండోలో నుండి బయటకు చూడగా బాల్కనీలో ఉంటాడు విరాజ్. ఇదంతా నా పిచ్చి కాకపోతే అసలు ఈ టైగర్కి నేనంటే ఇష్టం ఉంటేనే కదా, నిజంగా నా లైఫ్లో నన్ను ఇష్టంగా ప్రేమగా ముద్దు పెట్టుకుంటాడా ఈ టైగర్ అని గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి అక్కడే చైర్లో కూర్చుంటుంది.
వసుధార రూంలోకి వచ్చే ఉంటుందని అనుకుని రూమ్ డోర్ ఓపెన్ చేసి చూడగా వసుధార చైర్లో కూర్చోవడం చూసి విరాజ్ వెళ్ళి సోఫాలో సెటిల్ అవుతాడు. నైట్ కూడా సరిగ్గా నిద్రపోకపోవడం వలన వసుధార వైపు చూసి, నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటున్నాను, నువ్వు పడుకోవాలని అనుకుంటే అక్కడ బెడ్ ఉంది, వెళ్ళి పడుకో అని చెప్పి తన సోఫాలో పడుకుని కళ్ళు మూసుకుంటాడు. వసుధార మాత్రం పడుకున్న విరాజ్ వైపు కన్నార్పకుండా చూస్తూ ఉంటుంది. కనీసం ఇక్కడ నేను ఉన్నానన్న విషయం కూడా మర్చిపోయి ఎలా పడుకున్నాడో చూడు, పైగా నాకు కూడా నిద్ర వస్తే పడుకోవాలంట, ఇదేమన్నా రాత్ర ఏంటి పడుకోవడానికి, ఇంకా లంచ్ టైం కూడా అవలేదు అని తన చెంపపై చేతిని పెట్టుకుని విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. నన్ను చూసింది చాలు, వెళ్ళి పడుకో అన్న వాయిస్ వినిపించగానే భయంగా లేచి నుంచుని, బాబోయ్ ఏంటి ఈ టైగర్ పడుకోలేదా, పడుకున్నా కూడా ఒళ్ళంతా కళ్ళే అని విరాజ్ని ముద్దుగా తిట్టుకుంటూ తన హెయిర్ని ఆరబెట్టుకోవడానికి బాల్కనీలోకి వెళ్తుంది. విరాజ్ చిన్నగా నవ్వుకుని అలాగే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటాడు. వసుధార కొంచెం సమయం తర్వాత రూంలోకి వచ్చి మిర్రర్ ముందు నుంచుని హెయిర్ మొత్తం చిన్న క్లిప్ పెట్టి మళ్ళీ విరాజ్ దగ్గరికి వచ్చి చూస్తుంది. తను పడుకుని ఉండడం చూసి విరాజ్కి దగ్గరగా మోకాళ్లపై కూర్చుని విరాజ్ ఫేస్ వైపు చూస్తూ, నీలో చాలా మార్పు వచ్చింది టైగర్. ఒకప్పుడు నేను నీ రూమ్లోనే ఉంటేనే నువ్వు చిరాకు పడేవాడివి. ఇప్పుడు నువ్వు నేను ఒకే రూమ్లో ఉన్నా కూడా నువ్వు ఇంత ప్రశాంతంగా పడుకున్నావు చూడు. పైగా నన్ను కూడా ఇక్కడే పడుకోమని చెప్పావు. ఇంతకు మించి నాకు ఏం కావాలి? నిన్ను లైఫ్ లాంగ్ చూస్తూ బ్రతికేయొచ్చని అనుకున్నాను. కానీ నా అదృష్టమో ఏంటో నువ్వు నాపై కేరింగ్ చూపించడం మొదలుపెట్టావు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇలాగే నాపై ప్రేమ కూడా కలిగితే త్వరలో నేను పెళ్లి చేసుకుంటాను. పోనీ నువ్వే నన్ను పెళ్లి చేసుకో అని వసుధార మనసులో సంతోషంతో ఏం మాట్లాడుతుందో అర్థం కాక మాట్లాడుకుంటూ ఉంటుంది. విరాజ్ నిద్రలోకి సైడ్కి తిరుగుతూ అదే బెడ్ అనుకుని తన చేతిని పక్కకు వేయగానే అదే ప్లేస్లో వసుధార ఉండడం వలన విరాజ్ చెయ్యి డైరెక్ట్గా వసుధార షోల్డర్పై పడుతుంది. విరాజ్ అలా చేయగానే వసుధార ఒక్కసారిగా భయపడుతుంది. నెమ్మదిగా తన షోల్డర్పై ఉన్న విరాజ్ చేతిని తన చేతిలోకి తీసుకుని ఎంతో ప్రేమతో విరాజ్ చేతిపైన చిన్నగా కిస్ చేస్తుంది. తర్వాత విరాజ్ వైపు చూస్తూ I love you Virat sir అని విరాజ్ నుదుటిన చిరుముద్దు ఇచ్చి అలాగే విరాజ్ పెదవులపైన చిన్న పెక్కివగానే విరాజ్ నిద్రలోనే కదలడం గమనించి వెంటనే వెళ్ళి చైర్లో కూర్చుని మొబైల్ చూసుకుంటూ ఉంటుంది.
విరాజ్ టక్కున లేచి కూర్చుని అనుమానంగా వసుధార వైపు చూస్తాడు. వసుధార భయంగా మొబైల్ చూసుకుంటూ, ఏమైంది, ఈ టైగర్ కనిపెట్టాడా ఏంటి బాబాయ్ ఇప్పుడు ఎలా అని మనసులోనే భయపడుతూ పైకి మాత్రం నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తుంది. ఏంటిది, ఎవరో నా చేతిపైన నా నుదుటిపైన అలాగే పెదవులపైన ముద్దు పెట్టినట్టు అనిపించింది. ఇదంతా నా భ్రమనా లేకపోతే అని ఒకసారి వసుధార వైపు అలాగే చూస్తూ ఉంటే, ఏంటి ఇంకా చూపు మార్చకుండా అలాగే నా వైపు చూస్తున్నాడు. దేవుడా, ఈ టైగర్కి నాపై అనుమానం రాకుండా చూడు తండ్రి అని మనసులోనే అనుకుంటూ ఉంటుంది. ఈ అమ్మాయికి అంత ధైర్యం ఎక్కడుంది, నన్ను చూస్తూనే అంత దూరం భయపడి పారిపోతుంది. ఇంకా ధైర్యం చేసి నా దగ్గరికి వచ్చి నన్ను ముద్దు పెట్టుకోవడం నోనో, మేబీ ఇదంతా నా భ్రమ అయి ఉండొచ్చు, ఒకవేళ నాకే అలా అనిపించి ఉండొచ్చు అని అనుకుంటూ ఒకసారి టైం చూస్తాడు. ఇంకా లంచ్కి టైం అవడం వలన మేట్స్కి కాల్ చేసి ఫుడ్ రూమ్కి పంపించమని చెప్తాడు. తనని ఏమీ అనకుండా కాల్ మాట్లాడుతున్న విరాజ్ వైపు చూసి గట్టిగా ఊపిరి పీల్చుకుని, అమ్మో బ్రతికిపోయాను, ఇంకొక సెకండ్ లేట్ అయితే నేనే కిస్ చేశానని తెలిసిపోయి ఉండేది, తర్వాత ఏం జరిగేదో ఏంటో, తప్పకుండా నన్ను ఇప్పుడే ఈ క్షణమే రూమ్లో నుండి బయటికి గెంటేసేవాడు. దేవుడా చాలా thank you తండ్రి, బ్రతికించావు అని మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో పార్వతి గారి నుండి కాల్ వస్తుంది. వసు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంటే పార్వతి గారు ఇంకా రాలేదేంటమ్మా అని అడగగానే, అది అమ్మమ్మ విరాట్ సార్ కూడా ఇక్కడే ఉన్నారు, ఈవినింగ్ వస్తాను అని చెప్పగానే, అవునా సరే అయితే విరాట్ బాబు అక్కడే ఉంటే నాకు భయమేమీ ఉండదు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి పార్వతి గారు ఫోన్ కట్ చేస్తారు. వసుధార నెమ్మదిగా లేచి అక్కడి నుండి ముందుకు వెళ్తుంటే విరాజ్ వసుధారకి ఎదురుగా వెళ్ళి నుంచుని తన వైపే చూస్తూ ఉంటాడు. సడన్గా తన ఎదురుగా విరాజ్ రావడం చూసి వసుధార భయంగా విరాజ్ వైపు చూడగానే, ఇందాక నేను పడుకున్నప్పుడు నువ్వు కానీ నా దగ్గరికి వచ్చావా అని అనుమానంగా అడుగుతాడు విరాజ్. చచ్చాన్రా దేవుడా, ఇప్పుడే కదా వదిలేశాడు అని అనుకున్నాను, ఇంతలో మళ్ళీ ఇలా అడుగుతున్నాడు. అయినా నీకు బుద్ధి లేదు వసుధారా, అసలు ఈ టైగర్ గురించి తెలిసి కూడా అలా ఎలా అన్నిసార్లు కిస్ చేశావు ఈ టైగర్ని అని మనసులోనే భయపడుతూ, నేనా నేనెందుకు మీ దగ్గరికి వస్తాను, మీరు పడుకున్నారు కదా, నేను ఇప్పటి వరకు బాల్కనీలోనే ఉన్నాను, ఇప్పుడే వచ్చి చైర్లో కూర్చున్నాను, ఇంతలో మీరు లేచారు అని వసుధార చెప్తుంటే విరాజ్ ఒక అడుగు ముందుకు వేసి వసుధార దగ్గరికి వస్తుంటే వసుధార భయంగా వెనక్కి వెళ్తుంది. మరి విరాజ్ నిజం తెలుసుకుంటాడా లేదా నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. వసు విరాజ్ లవ్ స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ ప్రతి ఒక్కరూ కామెంట్ చేసి మీ ఒపీనియన్ తెలియచేయండి. Thank you so much.